మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. లోకంలో మన మనుషులు చెత్తను శుభ్రపరచడం చూసి ఉంటాం. అలానే మన యొక్క అంతరంగంలోనూ నీతి వాక్యాలతో, సామెతలతో శుద్ధీకరణ చేయటం చూసి ఉంటాం. కానీ దేవుడు శుభ్రపరిస్తే ఎలా ఉంటుంది, మన జీవితం ఎలా బాగుపడుతుంది, మనం ఎలా మారగలము అని చూస్తూ వస్తే యోహాను సువార్తలో మనకి స్పష్టంగా తెలుపుతోంది. పస్కా పండుగ సమీపించగా యేసు యెరూషలేమునకు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అది ఎలా ఉంది అంటే ఆ దేవాలయం ఒక వ్యాపార స్థలంగా మారి ఉంది. దానితో యేసు కోపోద్రిక్తుడై త్రాళ్లతో ఒక కొరడా చేసి దేవాలయంలో ఆరాధనలు, బలులు, అలానే ఆయనకు స్తుతి జరగవలసిన చోట వ్యాపారం చేస్తున్నారని గొర్రెలను, దూడలను, రూకలను అమ్మవారిని అందరినీ యేసు వెళ్ళగొట్టాడు. ఇది నా తండ్రి యొక్క ఆలయము, మీరు పాడు చేయుటకు కాదు, వ్యాపారం చేయుటకు కాదు మీరు దేవాలయం కట్టించినది. దానితో అప్రమత్తమైన మత పెద్దలు అనగా శాస్త్ర శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వచ్చి యేసును ప్రశ్నించి, నీవు ఈ కార్యములు చేయుచున్నావే, నీకు ఏ అధికారం చెప్పున ఇవి చేస్తున్నావు? నీవు మాకు ఏ సూచక్రియ వలన చూపించి దీన్ని చేస్తున్నావు అని వారిని అడిగిరి. అందుకు యేసు, ఇది నాకు దేవుడిచ్చిన అధికారం, తండ్రి ఇచ్చిన అధికారము, నేను తండ్రి ఒకరే. అందుకు యేసు, మీరు దేవాలయమును పట్టుకు పడు పడగొట్టుడి, నేను దానిని మూడు దినముల్లో దాన్ని మరలా కట్టేదనని చెప్పాను. అందుకు మత పెద్దలు, ఈ దేవాలయం కట్టుటకు నలభై ఆరు సంవత్సరములు పట్టింది, కానీ నీవు మాత్రం మూడు దినముల్లో కట్టగలవా అనిరి. అందుకు యేసు, నేను కట్టగలను అన్నాడు. దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది, యేసు చెప్పింది రాళ్ళు గురించి, రాళ్ళతో కట్టబడిన దేవాలయం గురించి కాదు, శరీరం అనే దేవాలయం.
ఏం చేస్తున్నావు? ఆ, మీరేమో
దేవుడు మనకి మాట చెప్తూ వస్తాడు, మీ యొక్క దేహము దేవుని ఆలయము అని చెప్ దేవుడు కూడా యేసుక్రీస్తు వారు కూడా అక్కడ చెప్పింది అదే.
ఆ, వేసు వేసుకుంటున్నా.
దేవుని ఆలయమును మీరు పాడు చేస్తున్నారు అని. మన దే మన దేహం అనేది దేవుని ఆలయం. దేవుడు చెప్పింది అక్కడ ఉపమానం. ఆయన చనిపోయి తిరిగి లేచే సమయం గురించి దేవుడు చెప్పి ఉన్నాడు. మరణించి మూడు దినముల్లో లేస్తాను అని చెప్పి చెప్తున్నాడు. అలాగే దేవునిని మన హృదయంలోనికి తీసుకొచ్చినప్పుడు దేవుడు ప్రకటనలో ప్రకటనలో మనకి స్పష్టం చెప్తూ ఉన్నాడు. నేను హృదయం నుండి నుండి తలుపు తట్టుచున్నాను, ఎవరైనా తీస్తే నేను వారితోనూ వారు నాతోనూ కలిసి భుజిస్తారు అని. దేవుని మనం ఎప్పుడైతే ఆహ్వానిస్తామో దేవుడు మన హృదయంలో ఉన్న పాపమును, చెడు తలంపులను, చెడుతనమును ప్రతి ఒక్కదాన్ని కొట్టేసి పాపం అనే మురు మురికిని తుడిచేసి ఒక నూతనమైన హృదయమును, మాంసపు హృదయమును, మంచి జీవితాన్ని నిత్య జీవంలోకి నడుపు మార్గంలోకి మనం నడిపిస్తూ దేవుడు ఏ మార్గం మీద నడిచి మనకు సరళము చేసి ఒక మార్గం చూపించాడు, నిత్య జీవనకు పో మార్గంలోకి మనల్ని నడిపిస్తాడు. దేవుడు శుద్ధ శుభ్రపరిస్తే మన హృదయము ఎంతో గొప్పదిగా ఉంటుంది. కావున మనము దేవుని మన హృదయంలోనికి ఆహ్వానిద్దాం. దేవుని ఆహ్వానించి ఆయన మహిమపరిచి కనపరుద్దాం. ఆనాడు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యుల వలె కాకుండా వారు దేవుని ఆలయాన్ని వ్యాపార స్థలంగా మార్చారు. ఈ దినముల్లో మన దేవుని ఆలయం, మన దేహమైన దేవుని ఆలయమును సిగరెట్లతోనూ, మందుతోనూ, మత్తుతోనూ, వివిధ రకమైన ఆలోచనలతోనూ, వ్యభిచారములతోనూ, లోక సంబంధమైన వాటితోనూ నింపుకొని మన దేహాన్ని, దేహం అనే దేవాలయాన్ని చెడగొట్టుకుంటున్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకొని మనం ఎలా జీవిస్తున్నామో జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి మన హృదయంలోకి ఆహ్వానిద్దాం. ఆమేన్.